హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఐదో తారీఖు అండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఆ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా గత నవంబర్ ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చిన నాలుగు కొత్త కార్మిక చట్టాలు భారతదేశ ఉద్యోగ వాతావరణం ఒక పెద్ద సంస్కరణ అయితే తీసుకొచ్చింది అంటున్నారు. ఎందుకంటే ఇరవై తొమ్మిది పాత చట్టాలను ఏకీకృతం చేసి సులభతరం చేసి అంటున్నారు. అయితే ఈ చట్టాలు క్రమంగా అన్ని రంగాలు ఏదైతే అమలు చేయబడుతున్నాయో ప్రస్తుతం ప్రణాళికలు ఒక్కొక్కటి ప్రైవేటు సంస్థలో చేయబడుతున్న అమలు. అయితే ఈ సంస్కరణలు వేతనాలు ఏదైతే జీతాలు ఉంటారో అనేక కొత్త నియమాలు అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం బహుశా నిధి ఏదైతే పిఎఫ్, అదేవిధంగా గ్రాట్యుటీ మరియు ఈపీఎఫ్ ఏదైతే ఈఎస్ఐ వంటి సామాజిక భద్రత ప్రయోజనాలు ఇక కొత్త నిర్వచనం కింద అయితే లెక్క లెక్కించబడతాయి అన్నమాట. దీనివల్ల సంస్థలు తమ ఉద్యోగుల మొత్తం వేతనం కూడా నిర్మాణాన్ని పునర్వ్యవస్థీకరించాల్సి అయితే ఉంటుంది అంటున్నారు. అంటే చేతికి అందేటువంటి జీతం తగ్గుతుందన్నమాట. కొత్త నిర్వచనం వల్ల ఉద్యోగులు మరియు సంస్థలు ఇద్దరి సహకారం పెరుగుతుందని నిపుణులు అయితే భావిస్తున్నారు అనమాట. మొత్తం వేతనంలో మార్పులు లేనప్పటికీ చట్టబద్ధమైన తగ్గింపులు పెరగడం వల్ల ఉద్యోగుల చేతికి అందే నికర కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంది. నగదు వస్తువులు లేదా అలవెన్సులు రూపంలో చెల్లించే వేతనాలపై ఇకపై వేతనం అనేటువంటి నిర్వచనం ముఖ్యంగా పరిధిలోకి వస్తాయనే విధంగా చెప్తున్నారనమాట. ఈ మినహాయింపు మినహా ఇవి మొత్తం వేతనంలో యాభై శాతం కంటే ఎక్కువగా ఉండకూడదని, దీనివల్ల చేతికి వచ్చే జీతం కొద్ది తగ్గే అవకాశం ఉందంటున్నారు. మొత్తం మీద ఏదైతే ఇక ఇకపై చేతికి వచ్చే జీతం తగ్గనుంది. దేశవ్యాప్తంగా సిటీస్లో మార్పు, జీతభత్యాలు తీసుకునే వారికి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఉపాధ్యాయ మరియు పెండింగ్ బిల్లులకు సంబంధించి అదేవిధంగా కరువు భత్యం, డిఏ బకాయిలు, పీఆర్సీ ఇక పెన్షన్ల బకాయిలు తక్షణమే కూడా విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పీఆర్టీ టీఎఫ్ ఏదైతే progressive recognise teacher union Khammam జిల్లా శాఖ దీక్ష కరపత్రికలు అయితే ఇక రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ముప్పై పని గంటల నిరాహార దీక్షను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ పీఆర్టీ మధిర మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక టీవీఎం అనగా ఉన్నత పాఠశాల ఆవరణలో నిరాహార ఏదైతే దీక్ష కరపత్రాలను సోమవారం అయితే ఆవిష్కరించడం జరిగిందనమాట. సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సో ఇక తదితరులు అయితే ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా వీరంతా కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గత కొంతకాలం నుండి వందలాది మంది ఉపాధ్యాయులు అదేవిధంగా ఉద్యోగ విరమణ పొందారని, అయితే ఏడాది గడిచినా కూడా వారికి చెల్లించాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి కూడా చెల్లించకపోవడం శోచనీయమన్నారు. సో ఇక ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి ముఖ్యంగా ఏదైతే జీపీఎఫ్ కావచ్చు, ఏదైతే ఇక ఇవన్నీ కూడా ఇవ్వాలని డబ్బులు, మెడికల్ బిల్లులు సైతం నెలలు గడిచినా కూడా విడుదల కాకపోవడంతో ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని తెలపడం జరిగింది. పీఆర్టీయూ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్సీ సంబంధించి పింగళి శ్రీపాల్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వానికి పదే పదే విన్నవించిన కారణంగా నెలకు ఏడు వందల కోట్ల చొప్పున పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, కానీ ఆ దిశగా చర్యలు అయితే పడలేదని చెప్పేసి, సో మొత్తం మీద వీటిని పైన ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.